Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి ఆకాశము నుండి అగ్నిని దింపిన ప్రార్థన. అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేస్తాడు. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనుపర్చుము. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని యెహోవా దేవునికి ఏలియా ప్రార్థన చేస్తాడు. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి మరి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. ఈ యొక్క వచనము 1వ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 36వ వచనం నుంచి 38వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. 450 మంది బయలు ప్రవక్తలు, మరి 400 మంది అషేరాదేవి ప్రవక్తలు, మొత్తంగా దేవత పక్షాననున్న వాళ్ళు 850 మంది. దేవుని పక్షమున ఉన్నవాడు ఒకే ఒక్కడు. 850 మంది కలిసి ఒకని మీద సవాళ్లు విసరడం గొప్ప విషయమేమి కాదు. కానీ ఒకే ఒక్కడు 850 మంది మీద సవాళ్లు విసరడం సామాన్యమైన విషయం కాదు. అందులోనూ వారెవరంటే ఆ దేశపు రాణి అయిన యెజెబెలు పోషించే ప్రవక్తలు. యుద్ధానికి రంగం సిద్ధమయ్యింది. కర్మేలు పర్వతం దానికి ప్రత్యక్ష సాక్షి అయింది. మొదటి అవకాశాన్ని వారికే ఇచ్చాడు ఏలియా. వారు ఒక ఎద్దును తీసుకుని వధించి బలిపీఠం మీద పెట్టి అగ్ని కొరకు వారి దేవతను ప్రార్థించడం మొదలుపెట్టారు.
మధ్యాహ్నము కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరమున నున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచు నుండిరి. కానీ ఎంత చేసినా ఫలితం మాత్రం శూన్యం. ఇప్పుడు ఏలియా వంతు ఎద్దును తీసుకుని వధించి బలిపీఠం మీద పెట్టాడు. అంతేకాదు, నీటితో కందకము అంచుల మట్టుకు నింపాడు. అగ్ని కోసం యెహోవా దేవుని నామము పేరట ప్రార్థించటం మొదలుపెట్టాడు. ఏలియా ఇంకా ప్రార్థన ముగించక ముందే ప్రార్థించుచుండగానే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసింది. ఎవరి దేవుడు నిజమైన దేవుడో, ఎవరు నిజమైన దేవుని సేవకులో తేలిపోయింది. ప్రజలందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. బయలు ప్రవక్తలు ఆ దినాన కీషోను వాగు దగ్గర వధించబడ్డారు. నీవు ఒంటరివి అయినా, నీ శత్రువులు లెక్కకు మించిన వారైనా దేవుని కోసం నిలబడగలిగి ప్రార్థన ఆయుధం ఎక్కువ పెడితే సమస్య ఏదైనా కావచ్చు, అది ఎంతైనా కావచ్చు, విజయం నీ ముందు మోకరిల్లుతుంది. ఏలియా వంటి పరిశుద్ధత, నీతి, పౌరుషం కలిగి మన శత్రువైన సాతానుతో పోరాడుదాం, విజయం సాధిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.